సో హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర రైతాంగానికి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేసింది. ఈ వీడియోలో మీకు చాలా ఉపయోగపడే కొన్ని అంశాల గురించి వివరించబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. సో మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. అయితే Telangana రాష్ట్రంలో మొత్తానికి రైతులకి ప్రభుత్వం ఒక తీపి కబురును అందించబోతుంది. 100% సబ్సిడీతో నూనె గింజనాలు, నూనె ఉత్పత్తికి సంబంధించిన గింజలు ఏవైతే ఉంటాయో సీడ్స్, వాటిని రాయితీతో కూడిన ఏవైతే క్వింటాకి సంబంధించి ఉంటాయో వాటిని రైతులకి అందించే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. Telangana రాష్ట్రంలో నూనె గింజలు అంటే వేరుశనగకు సంబంధించి, పల్లీకి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే గతంలో మనం చూసుకున్నట్లయితే పామాయిల్కి సంబంధించి సబ్సిడీలు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు 8 జిల్లాలకు సంబంధించిన రైతాంగానికి 100% సబ్సిడీతో ఈ వేరుశనగ గింజలను అందించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మీది ఏ జిల్లా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ప్రధానంగా చూసుకుంటే నల్గొండ జిల్లాకి సూర్యాపేట, ఖమ్మం ఈ జిల్లాలకి ప్రాధాన్యత ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో మీరైతే కామెంట్ సెక్షన్లో మీ జిల్లా పేరుని తెలియజేయండి. ఇక రెండో అంశం, Telangana రాష్ట్రంలో PM Kisan నిధులకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తెలియజేసింది. ఇప్పటి వరకు ఎవరైతే ఈ కేవైసీని పూర్తి చేసుకోలేదో వారు తక్షణమే చేసుకుంటే 12వ విడత నుండి 20వ విడతకి సంబంధించిన దాదాపు 18,000 రూపాయలను వెంటనే సంబంధిత rythu ఖాతాలోకి ప్రభుత్వం నిధులు జమ చేసే విధంగా ప్రణాళిక చేయబోతున్నట్లు కేంద్ర మంత్రి ఠాకూర్ గారు ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది, వ్యవసాయ శాఖ మంత్రులు. సో కాబట్టి రైతులు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తెలుసుకొని తక్షణమే సంబంధిత అప్డేట్స్ని ఫాలో కాండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.